గొప్పవానికి కూడా అల్పుని సహాయం ఆవశ్యకం అనే అంశాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా విపులీకరిస్తున్నాడు. ఘనుడగునట్టివాడు నిజ కార్య సముద్ధరణార్థమై మహింపనివడి అల్పమానవుని ప్రార్థన చేయుట తప్పుగాదుగా. అనఘత కృష్ణ జన్మమున నా వసుదేవుడు మీదటెత్తుగా గనుగొని గాలిగాని కడకాళ్లకు మ్రొక్కడి నాడు భాస్కరా. ఓ భాస్కరా, గొప్పవాడు తన కార్యాన్ని నెరవేర్చుకోవడం కోసం అక్కరపడి అల్పుణ్ణి ప్రార్థించడం దోషము కాదు. పూర్వము శ్రీకృష్ణుడు పుట్టినప్పుడు వసుదేవుడు మోర మీదకెత్తి వాండ్ర పెట్టబోగా ఒక గాడిద చూసి ఆ గాడిద కడకాళ్లకు మొక్కలేదా? సాంఘిక సంక్షేమం కోసం మహాత్ములు అల్పులనైనా వేడుకోవడము దోషము కాదు. సమాజహితమే వారి ఆశయం. వసుదేవుడు శూరసేనుని కుమారుడు. వసుదేవుని భార్య దేవకి. కంసుడు ఈమె పినతండ్రి కుమారుడు. దేవకి అష్టమ గర్భంలో పుట్టినవాడు తనను చంపుతాడు అనే విషయాన్ని విన్న కంసుడు వసుదేవుని సుతులను సంహరించి దేవకీ వసుదేవులను కారాగారంలో ఉంచాడు. అక్కడ దేవకికి శ్రీకృష్ణుడు జన్మించాడు. శ్రీకృష్ణుడు విష్ణువు యొక్క అంశతో జన్మించాడని గుర్తించిన దేవకీ వసుదేవులు శ్రీకృష్ణుణ్ణి స్తుతించారు. ఆ భగవంతుని ఆజ్ఞ ప్రకారము వసుదేవుడు కావలి వాళ్ళు నిద్రిస్తుండగా శ్రీకృష్ణుణ్ణి తీసుకొని యమునానది దారి ఇవ్వగా దాటి రేపల్లెలో ఉన్న యశోద ప్రక్కలో పరుండబెట్టి ఆమె ప్రసవించిన ఆడశిశువును తెచ్చి దేవకి ప్రక్కన పెట్టాడు. ఇది భాగవతంలోని అంశం. శ్రీకృష్ణుడు ఆ శ్రీకృష్ణుణ్ణి ఆ రాత్రి వసుదేవుడు రేపల్లెకు తీసుకుని పోయే సమయంలో ఒక గాడిద వాండ్ర పెట్టుటకు మోర ఎత్తినట్లు చూసి అది వాండ్ర పెడితే ఆ అరపు విని కావలి వాళ్ళు లేస్తారేమో అని భయపడి వసుదేవుడు దాని పాదాలు పట్టుకున్నాడని కవి వివరించాడు. ఇదే ఒక సామెతగా వ్యవహారంలో కూడా ఉంది. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.